సింహాచల గిరి ప్రదక్షిణ మహా అద్భుతం. 32 కిలోమీటర్ల గిరి ప్రదక్షిణ. భక్తులంతా కూడా చాలా సంతోషంగా, ఉత్సాహంగా, ఉల్లాసంగా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేస్తాం. మేము కూడా గిరి ప్రదక్షిణ స్టార్ట్ చేసాము. మొదటి పాల్వంచ దగ్గర వెళ్ళి కొబ్బరికాయను కొట్టేసి మా గిరి ప్రదక్షిణ 4:30 గంటలకి మేము స్టార్ట్ చేసామన్నమాట. ప్రతి చోట కూడా చక్కగా ఏర్పాట్లన్నీ కూడా చాలా బాగున్నాయి. ప్రజలందరికీ కూడా ప్రసాద వితరణ జరుగుతుంది. హనుమంతవాక దగ్గరకు వచ్చేసరికి అయితే అసలు ఎంత క్రౌడ్ అంటే చూడండి మీరే. అంటే ప్రజలలో ఇంత భక్తి భావన అనేది బాగా పెంపొందింది. ఈ సంవత్సరం అయితే సుమారు 10 లక్షల వరకు కూడా గిరి ప్రదక్షిణ చేసుంటారని చెప్పేసి అంచనా వేస్తున్నారు. అందరూ గోవింద నామస్మరణలు చేసుకుంటూ శ్రీనివాస గోవింద, శ్రీ వెంకటేశ గోవింద గోవింద గోవింద, ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమః, సింహాచల అప్పన్న తండ్రి అనుకుంటూ చక్కగా అందరూ కూడా కాలినడకన గిరి ప్రదక్షిణ చేస్తున్నారు. చాలామంది అయితే చెప్పులు లేకుండా కూడా నడుస్తున్నారు, సాక్స్ కూడా లేకుండా. చాలా అద్భుతమైనటువంటి దృశ్యాలన్నీ కూడా మనం చూస్తూ ఉన్నాము. ఓం సింహాచలేశ్వరాయ నమో నమః. మా ఫ్రెండ్ వాళ్ళు ఇక్కడ ఫుడ్ కౌంటర్ పెట్టారు, అన్నప్రసాదాన వితరణ చేస్తూ ఉన్నారు. అసలు సీతమ్మ దారి దగ్గర అయితే ఎంత హ్యూజ్ క్రౌడ్ అంటే ఎన్ఏడి దగ్గరికి వెళ్ళేసరికి అక్కడ రాధా గారంట వీళ్ళు చేస్తున్న సేవ అయితే అద్భుతము. ఫస్ట్ టైము నేను ఇలాగ లెగ్స్ మసాజ్ వద్దులే మన పాదాలు వాళ్ళు పట్టుకోవడం ఎందుకు అనుకున్నాను, కానీ చేయించుకోండి అని చెప్పేసి మరీ కూర్చోబెట్టి చేయించారు. మా ఫ్రెండ్స్ చేయించుకుంటున్నారని నేను ట్రై చేశాను. చాలా బాగా చేశారు. వాళ్ళ ఫ్యామిలీ అంతా కూడా ఇలా భక్తులకి సేవ చేస్తారంట. వాళ్ళ ఫ్యామిలీని ఆ భగవానుడు బ్లెస్ చేయాలని కోరుకుంటున్నాను. అండ్ చక్కగా ఇంకా అయితే చూడండి పరిస్థితి, చాలామంది భక్తులు అక్కడక్కడ సేద తీరుతున్నారు. అడుగడుగునా ప్రసాదము, వాటరు, టాయిలెట్స్ అన్నీ కూడా చాలా బాగా ఏర్పాటు చేస్తారు. మొత్తానికి చేరుకున్నాము. చేరుకొని మళ్ళీ మొదటి పాల్వంచ దగ్గర కొబ్బరికాయ కొట్టేసి, తండ్రి వచ్చానయ్యా అప్పన్న తండ్రి నడిపించావు, మొదటిసారి సక్సెస్ఫుల్గా నీ గిరి ప్రదక్షిణ కంప్లీట్ చేశాను తండ్రి, నా జన్మ ధన్యం అని చెప్పేసి ఆ భగవానుడికి నాకైతే ఇంకా ఆనంద బాష్పాలు అంటారు కదా, కళ్ళమ్మట నీళ్ళైతే అలా ఆగకుండా వచ్చాయన్నమాట. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమో నమః, ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమో నమః. ఫ్రెండ్స్, మీరు గిరి ప్రదక్షిణ చేశారా? ఇప్పటికి మీరు ఎన్నిసార్లు చేశారు? కామెంట్ చేయండి. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమో నమః, ఓం శ్రీ సింహాచల అప్పన్న నమో నమః. ఇలా తప్పిపోకుండా కొంతమంది అలాగ నడుస్తూ ఉన్నారు. ఓం శ్రీ లక్ష్మీ నారసింహాయ నమో నమః. మా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి. Thank you for watching. ఇలా మంచి మంచి వీడియోస్ కోసం వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్లో మంచి వీడియోస్, వ్లాగ్స్, యోగాకి సంబంధించినవి, హెల్త్ టిప్స్, బ్యూటీ టిప్స్ అన్నీ కూడా షేర్ చేస్తాను. Thank you. ఓం శ్రీ మాత్రే.